Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క WhatsApp ఎవరైనా హ్యాక్ చేశారా? మీకు తెలియకుండా మీ యొక్క WhatsApp మెసేజెస్ని సో వేరే వాళ్ళు వాళ్ళ యొక్క మొబైల్లో చూస్తున్నారా? సో WhatsApp వీడియోస్ కానీ, మెసేజ్ కానీ, ఆడియోస్ కానీ మీకు తెలియకుండా వాళ్ళు మీ యొక్క WhatsApp మొబైల్ని సో WhatsAppని హ్యాక్ చేసి వాళ్ళ మొబైల్లో మీకు సంబంధించిన పర్సనల్ మెసేజ్ని చూస్తున్నారా? అయితే దానికి సంబంధించిన ఆ setting ఏంటి, దాన్ని ఏ విధంగా ఆఫ్ చేయాలి, సో వాళ్ళు ఎక్కడ లాగిన్ చేశారు, వాళ్ళ మెయిల్ ఐడి ఎక్కడ మనం WhatsAppలో తెలుసుకోవాలి, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అంతా చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క WhatsApp ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు సంబంధించిన పర్సనల్ మెసేజెస్ మీరు ఎవరెవరితో చాటింగ్ చేస్తున్నారు అనేది వేరే వాళ్ళు మీ WhatsAppని హ్యాక్ చేసి తెలుసుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే అలా తెలియకుండా, అంటే మీకు తెలియకుండా మీ యొక్క WhatsAppలో లాగిన్ అనేది అయిపోవడం జరుగుతుందన్నమాట. వాళ్ళ యొక్క మెయిల్ ఐడిని మీ యొక్క WhatsAppలో వాళ్ళు లాగిన్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు సంబంధించిన all messages, WhatsApp videos, document, audios అన్నీ వాళ్ళకు వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. సో అందుకోసం మీరు ఎలా తెలుసుకోవాలంటే ముందుగా మీ యొక్క WhatsApp ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ setting ఆప్షన్ ఓపెన్ చేయండి. సో setting ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత కంప్లీట్గా సో ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు చాట్ బ్యాకప్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ చాట్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే మనకు చాట్ బ్యాకప్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ చాట్ బ్యాకప్ అని ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు గూగుల్ అకౌంట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి, గూగుల్ అకౌంట్, దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడీస్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ మెయిల్ ఐడీస్లో మీకు సంబంధించిన మెయిల్ ఐడి కాకపోతే మీ ఫ్రెండ్స్ వాళ్ళది, సో మీకు తెలియని ఏదైనా మెయిల్ ఐడి ఇక్కడ కనిపిస్తే సో మీ యొక్క WhatsAppని వాళ్ళు హ్యాక్ చేసినట్లు అన్నమాట. సో మీకు సంబంధించిన ఆల్ WhatsApp మెసేజ్ డైరెక్ట్గా వాళ్ళ మెయిల్ ఐడికి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి తప్ప వేరే మెయిల్ ఐడి ఉంటే ఈ విధంగా ట్యాప్ చేసి ఇక్కడ నుంచి కంప్లీట్గా లాగిన్ అనేది అయిపోవడం, కంప్లీట్గా క్యాన్సిల్ చేసేయండి అనమాట. సో మీకు అవసరం లేని వాటిని కంప్లీట్గా ట్యాప్ చేసి సో కంప్లీట్గా ఇక్కడ నుంచి మీరు రిమూవ్ అనేది చేసుకోండి. లేకపోతే మీకు సంబంధించిన WhatsApp మెసేజ్ అన్నీ వాళ్ళు బ్యాకప్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా చూసి కంప్లీట్గా అకౌంట్ అనేది డిలీట్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కంప్లీట్గా మీ మెయిల్ ఐడి ఉందా లేదా వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఉందా ఇక్కడ నుంచి మీరైతే తెలుసుకోండి అనమాట. ఒకవేళ వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఉంటే కంప్లీట్గా ఇక్కడ నుంచి సో ఆ మెయిల్ ఐడిని కంప్లీట్గా డిలీట్ చేసేయండి. అప్పుడు మీకు సంబంధించిన WhatsApp మెసేజ్ కానీ ఏదైనా ఎవరికి వెళ్ళకుండా ఎవరు మీ యొక్క WhatsAppని హ్యాక్ అనేది చేయలేరు అనమాట. సో ముందుగా ఈ setting అయితే మీరు వెంటనే చేసుకోండి. అప్పుడే మీకు సంబంధించిన సో WhatsApp message అనేది మీకు కంప్లీట్గా సో సీక్రెట్గా మీ మొబైల్లోనే ఎవరికి తెలియకుండా సో మీరు మాత్రమే చూసుకోవచ్చు అనమాట. సో ముందుగా ఈ సెట్టింగ్ అయితే కంప్లీట్గా ఆఫ్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి సందేహాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thanks for watching this video. జై హింద్.